Hi friends, welcome to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే ఇంకా లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటండి, ఈ వీడియో నైటీలు అయితే ఉన్నానండి. ముందుగానే చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టద్దండి. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదండి. ఇప్పుడిప్పుడే కొంచెం అయితే ఒళ్ళు స్టడీకి అయితే వస్తుందన్నమాట. ఇంకా అందువల్ల నేను నైటీలు అయితే ఉన్నాను. ఇంకా అందులో ఇంట్లో పని కాబట్టి చీరలు కట్టుకొని చేసే అంత ఆఫీస్ పని కాదని నా అభిప్రాయము. కాబట్టి నా కోసం అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియో వరకు. తర్వాత నెక్స్ట్ వీడియోలో చీరలోనే ఉంటాను. నాకు చీరలో ఉండడమే ఇష్టము. ఇంకా కొంచెం హెల్త్ బాగోలేదు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా ఇలా అయితే చేస్తున్నాను. ఇక పైన డైలీ లాగ్స్ అయితే పెడతానండి, లాంగ్ వీడియోలో. అది కూడా షార్ట్ వీడియోలో మొత్తం ముగ్గులు వీడియోలే పెడతానన్నమాట. ఇంకా వీడియోలో వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేయకుండా నేను నా గురించి కొంచెం అయితే మీతో వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది ఎలాగంటే, నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నేను ఎలా బతికాను, ఇప్పుడు ప్రజెంట్ నేను ఎలా ఉన్నాను, ప్లస్ నా కోరికలు ఏంటి, అలాంటివన్నీ మీతో నేనైతే షేర్ చేసుకుంటానండి. ఇంట్రెస్ట్గా ఉంటాయి వీడియోస్ అయితే, మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్ అయితే. ఈ వీడియోలో అయితే నేను నా కోరికలు అంటే నా డ్రీమ్ అనమాట. నాకు ఇలా ఉండాలి అని ఒక డ్రీమ్ అయితే ఉంది. ఇంకా అదైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, మిస్ అవ్వకుండా వినండి ఈ వీడియో అయితే. ఒక్కోసారి నాకే అనిపిస్తుంది అనమాట, తినడానికి కూడు లేకపోయినా కోరికలు మాత్రం చాలా పెద్ద పెద్దవే ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో ఒక రెండు ఎకరాల పొలం సొంతంగా ఉండాలని, సొంతంగా నేనే కొనుక్కోవాలి, అది కూడా నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో కొనుక్కున్న మంచి పొలం అయితే ఉండాలండి. అందులో నేను మంచిగా బంగాళదుంపల కాడ నుంచి స్వీట్ పొటాటాలు ఇలాంటివన్నీ మంచి మంచివి పండించాలని నా ఆశ. అది కూడా ఆర్గానిక్గా పండించి స్వయంగా నా చేతులతో నేనే వండుకొని తినాలనేది నా కోరిక అండి. నా కోరికలన్నీ ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉంటాయి, మీరైతే ఏమీ అనుకోవద్దండి, బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయొద్దండి. ఇది నా కళ అన్నమాట. ఎప్పటికైనా నాకు కనీసం వయసు అయిపోయిన తర్వాత అయినా ఈ కోరిక అనేది నెరవేరాలని ఆ దేవుణ్ణి, ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటానన్నమాట. దీంతో పాటు మీరైతే ఖచ్చితంగా నాకు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఈ కోరికకి. మీరందరూ కానీ నాకైతే బ్లెస్సింగ్స్ ఇచ్చినట్లయితే నాకు ఈ కోరిక నెరవేరుతుందని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనమాట.
ఇంక ఇక్కడైతే మా పిల్లలకైతే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నానండి. ఇక్కడ ఎగస్ట్రా ఒక పాప అయితే యాడ్ అయిందనమాట. తను వచ్చి మా పిల్లలకి ఫ్రెండ్ అండి. వచ్చి డైలీ వచ్చి మా పిల్లలతో కూడా వెళ్తుందనమాట. మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామని అయితే చెప్పాను మధ్యలో, సారీ ఏమనుకోవద్దండి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ నా డ్రీమ్లోకి అయితే వెళ్ళిపోదాము. అంటే పొలంలోనే ఇల్లు కట్టుకొని పొలంలోనే జీవించాలండి. ఇలా ఊర్లో జీవించడానికన్నా ఎక్కడో అడవిలో బతకడం నాకు చాలా ఇష్టము. ఎటువంటి అరుపులు, శబ్దాలు, ఇలాంటి కాలుష్యం అంటారు కదండి, శబ్ద కాలుష్యం ప్లస్ పొల్యూషను ఇలాంటివి ఏమీ లేకుండా మంచిగా ఎక్కడైనా అడవిలో నేల అయితే, భూమి అయితే మనకి చిక్కాలండి. అలాంటి ప్లేస్లో మనం మంచిగా రోజు కూరగాయలు పండించుకుంటూ మనకి ఇష్టమైనటువన్నీ అందులో పనులు చేసుకుంటూ, బాతులు కానించి కోళ్ళు కానించి నాకు ఇష్టమైన ఆవులు మేకలు అన్నీ అందులో మేపాలనేదే నా కోరిక. ఇలాంటి ఒక లైఫ్ స్టైలు ఒక కొన్ని రోజులైనా నేను బతకాలనేదే నా ఆశ అండి. అడవిలో ఒంటరిగా బతకడం వల్ల ఇక్కడ మనకు ఊర్లో కొన్ని గొడవలు, అంటే కొంతమందికి ఒప్పకుండా కుళ్ళుకుంటుంటారన్నమాట ఒకరు ఎదుగుతుంటే. ఇలాంటివన్నిటికీ కొంచెం దూరంగా ఉండొచ్చు అనమాట. మన అడవిలో ఎక్కడో పొలంలో ఇల్లు కట్టుకొని ఉంటే కుళ్ళు కుతంత్రాలు, అన్యాయం అన్యాయం ఇలాంటివి ఉంటాయి కదండి, వాటికి దూరంగా అయితే ఉండొచ్చు. ఒక మాటకి చెప్పాలంటే మనుషులకి కొంచెం దూరంగా ఉండడమే ఒకంతకు బెస్ట్ అని నా అభిప్రాయము. మరి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. మరి.
వీడియో ఫుల్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా చాలా కష్టం అండి. ఇంకా అట్ట కాదని డైరెక్ట్గా మనం వాయిస్ అయితే చెప్దాం అనుకుంటే ఇక్కడ చుట్టుపక్కల కోళ్ళు, కాకులు, కుక్కలు, అలాగే మనుషులు ఎవరో ఒకరు మాట్లాడుతూ డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. దీనివల్ల వీడియో అనేది పెద్ద ఇంట్రెస్ట్గా ఉండదు మీకు చూడటానికి. ఇంకా అందుకనేసి అక్కడక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను, అర్థం చేసుకోండి. వీడియో డైలీ పెట్టాలనుకుంటానండి. వీడియో కాడికి వచ్చేగాలికి ఏమవుతుందంటే వీడియోస్ అనేది చూస్తారు, ఒక రెండు వందల మంది చూసారంటే ఒక లైకు, రెండు లైకులు, మూడు లైకులు అయితే కొడతా ఉన్నారు. దానివల్ల అనేది నాకు పెద్ద ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. కనీసం ఒక వంద మందికి పది లైకులన్నా రాకపోతే ఎట్లండి, వీడియో అనేది ముందుకు పోదనమాట. కాబట్టి వీడియో చూసే వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి మంచి యూస్ వస్తే నాకు మంచి మంచిగా వీడియోస్ తీయాలనిపిస్తుంది. మీరేమో లైక్స్ కొట్టరు, కొంతమంది ఏమో వీడియోస్ కావాలని పెడతారు, లైకులు మటన్ చేయరు. నాకైతే ఎలా ఇంట్రెస్ట్ వస్తుందండి, నాకు అస్సలు ఇంట్రెస్ట్ రావడం లేదు. అందుకే నేనేం చేస్తానంటే డైలీ ఒక షార్ట్ వీడియో అయితే పెట్టేస్తాను అనమాట. మంచిగా ఇంట్రెస్ట్ వచ్చి మంచి యూస్ వస్తే నాకు బోలెడన్ని వీడియోస్ చేయాలి, మంచి మంచి విలేజ్ స్టైల్ లాగ్స్ అయితే తీస్తానండి. మీరు మంచిగా ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మీరే చూస్తారు, నేను చెప్పడం కాదు, నేను చేసి అయితే చూపిస్తాను. మీరు వీడియోకి అయితే లైక్ అయితే ఇచ్చేసేయండి అబ్బా, నేను కోరుకునేది ఇదే మీ మీ నుండి. ఇంకా అలాగా నా డ్రీమ్ అయితే మీకు చెప్పాను కదండి, రెండు ఎకరాల పొలము, అది కూడా మంచిగా అడవిలో, అడవి నేల అంటారు కదండి, అలాంటి నేల అయితే కావాలన్నమాట నాకు. అప్పుడైతే చాలా బాగుంటుంది. అదే ఇక్కడ కింద ఊర్ల దగ్గర ఏడన్నా ఉంటే అది పెద్దగా మంచిగా ఉండదండి, పొల్యూషన్ అనమాట. సౌండ్ పొల్యూషను ప్లస్ ప్రతిదీ గాలి, ఏదో ఒక పొల్యూషన్ అయితే ఉంటుంది. మన ఇండ్ల ఇండ్ల దగ్గర ఎక్కడైనా పొలాలు ఉంటాయి కదండి, అట్లా కాకుండా అడవిలో ఎక్కడైనా దూరంగా అయితే పొలాలు ఉండాలనేది నా కోరిక. నాకు వచ్చి అలాంటి భూములు కావాలన్నమాట. మంచిగా అడవి గాలిలో, అడవి వాతావరణంలో, పచ్చగా పచ్చని పొలాల మధ్య, పచ్చని చెట్ల మధ్య బతకాలనేదే నా కోరిక. మా ఇంటి దగ్గర కూడా చాలా చెట్లు అయితే ట్రై చేశానండి, ఎందుకో రావడం లేదు. మా ఇంటి నేలకి చెట్లు అనేది సరిగ్గా పెరగడం లేదనమాట. ఇంకా కుండీలో తీసుకొచ్చి పెడదాం అనుకుంటే కుండీలో కూడా పెద్దగా పెరగడం లేదండి. చెట్లు అనేది కుండీలో కన్నా కూడా భూమిలో పెడితే డైరెక్ట్గా చెట్టు అనేది గ్రోత్ బాగుంటుంది అనమాట. ఇంకా అందువల్ల నేను మా ఇంటి దగ్గర పెద్దగా చెట్లు అయితే ఏమీ పెట్టలేదు. నా డ్రీమ్ అంతా పొలం కొనుక్కొని మంచిగా పొలంలో నాకు ఇష్టమైన చెట్లు, ఇష్టమైన పంటలు పండించుకుంటూ నా జీవనం అంతా అక్కడే గడిపేయాలనేది నా కోరిక. పెద్దగా మనం ఏదో విదేశాల్లో పోయి సెటిల్ అయిపోవాలి, మంచి మంచి బంగ్లాలలో కట్టుకొని ఆడ ఉండాలనే కోరిక అయితే నాకు లేదు. డబ్బు ఉండాలి, ఎంతవరకు ఉండాలి, మనకి అవసరానికి సరిపడ్డ డబ్బు అయితే ఉండాలండి. మరీ మితిమీరి డబ్బు ఉన్నా కూడా జబ్బు అనమాట మనిషికి. ఇలా ఉండాలనిపిస్తుందండి నా లైఫ్ స్టైల్ అయితే. మీతో షేర్ చేసుకున్నాను కదండి. నాకైతే పెద్దగా మనుషులతో మాట్లాడాలంటే ఇష్టం ఉండదండి. ఎందుకంటే చీటికి మాటికి గొడవలు వస్తాయి, ఎందుకు వచ్చిన బాధ అనేసి నేనైతే పెద్దగా ఎవరితో మాట్లాడను. నా ఇంట్లో ఏమో నేనేమో నా పనేమో, ఇంకా ఇట్లా వీడియోస్ ఎడిటింగ్ వాయిస్ ఓవరు ఇదే సరిపోతుందన్నమాట నాకు రోజంతా. ఇంకా నాకు వేరే వాళ్ళతో మీటింగ్లు పెట్టుకొని కబుర్లు చెప్పుకుంటూ అలా అయితే ఉండడానికి టైం అయితే సరిపోదు. నాకు ఇలా ఉండడమే ఇష్టం అన్నమాట. ఏందో నా పాటికి నేను సోదైతే చెప్పుకొని పోతున్నాను. మీరైతే ఏదో వింటున్నారో చూడలేదో చూస్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి మరి. ఇంకా మొత్తానికైతే అన్నం కూడా తింటున్నానండి. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంకైతే భోజనం అయితే చేసేస్తా ఉన్నాను. ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఇప్పుడైతే పల్లీల చాట్ అయితే చేస్తున్నాను. ఎందుకో నాకు ఇవాళ అయితే ఇది తినాలనిపించింది. ఇంకా అందుకనేసి పల్లీలు అయితే ముందుగా నానబెట్టి ఉడక ఉడకపెట్టేశాను అనమాట. ఇంక ఈ పల్లీలు వచ్చి ఎండు అండి, పచ్చివి అయితే దొరకలేదు. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఉప్పు, అలాగే ఆనియను, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా అయితే వేసుకున్నాను. ఎందుకో మంచిగా స్పైసీగా తినాలనిపించింది. ఇంకా ఇందులోనే చాట్ మసాలా అనమాట, కొంచెం చాట్ మసాలా కూడా వేసాను ఆ చిట్ చాట్ రావడానికి. ఇంకా ఫైనల్గా నిమ్మకాయ రసం కూడా పిండేసి మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒకసారి అయితే టేస్ట్ చేశాను. పర్వాలా, బాగానే వచ్చినట్టు అనిపించింది. మరీ ఓహో అద్భుతం అయితే కాదు, తినచ్చు ఈవినింగ్. అది మరీ ఎక్కువ తినలేమన్నమాట, కొంచెమే తినచ్చు. ఇంక ఇది నా కోసమే చేసుకున్నానండి, పిల్లలు ఎవరు తినరు, ఇంక అందుకనేసి నేనే చేసుకుని నేనే తినేస్తున్నాను అనమాట. ఇంకైతే ఫుల్గా కూడా తినలేదు, ఒక నాలుగు ముద్దలు అంటే నాలుగు స్పూన్లే తిన్నాను, దానికి మించి అయితే తినలేదు. ఇంకా ఇక్కడితో మన లాగ్ అయితే అయిపోతుందండి. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.